ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, ముందుగా భాగవతోత్తములందరికీ శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణ జయంతి దాసోహాలు. ఆయన గురించి ఆత్మ సమర్పణగా ముందు ఒక రెండు పాటల్ని పాడుకుని తర్వాత మనం శ్రీగుణరత్న కోశంలోకి వెళదాం. కృష్ణ నీ పేరెంతో మధురమురా, నందలాల నీ పేరెంతో మధురమురా, బృందావన చంద్ర నీ పేరంటే నాకెంతో ప్రాణమురా. ఓ మాయావి నీ నామముతో లీలలెన్నో చేసేవు, నీ నామము చేసే అమాయకులతో గారడీలు చేస్తావా, ఆ గారడీలు చేస్తావా. కన్నయ్యా గిరిధారి నందలాల నీ పేరెంతో మధురమురా, బృందావన చంద్ర నీ పేరంటే నాకెంతో ప్రాణమురా. నాడు ఒంటరిని నేడు ఒంటరిని రేపు ఒంటరిని కృష్ణ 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 కృష్ణ. నాడు ఒంటరిని నేడు ఒంటరిని రేపు ఒంటరిని కృష్ణ, నాకెవరు లేరిక కృష్ణ. అనుదినము నీ నామ స్మరణే వీడని జంటర కృష్ణ, వీడని జంటర కృష్ణ. కన్నయ్య గిరిధారి నందలాల నీ పేరెంతో మధురమురా, బృందావన చంద్ర నీ పేరంటే నాకెంతో ప్రాణమురా.
ఈనాడు శ్రీకృష్ణ జయంతి కృష్ణాష్టమి సందర్భంగా ఆ పరమాత్మకి ఆత్మ సమర్పణ చేసుకుంటూ మరి ఒక్కసారి రావయ్యా మా ఇంటికి అంటూ స్వాగతం కూడా పలికేద్దాము. గోపబాల రావయ్యా, గోపి మనోహర రావయ్యా, నందబాల రావయ్యా, యశోదనందన రావయ్యా. శ్రావణమాసమే ధన్యమాయరా, రోహిణియే చరితార్థమురా. అష్టమి తిథియే నోమునోచెరా, జన్మాష్టమియై నిలిచెనురా. ఇందువదన ఓహో ఓహో ఇందువదన రావయ్యా, భవబంధ విమోచన రావయ్యా. బృందావన సంచారీ రారా, వందన శతమే గుణవయ్యా, మా వందన శతమే గుణవయ్యా. నల్లనయ్య నవనీత చోర నవకువలయ శ్యామారావయ్యా. నల్లధనము నిన్ను చూచితాను వెలవెల్లబోయెనో కన్నయ్యా. అఘటిత ఘటనా కారక ఆశ్రిత జనమందారక గీతాదాయక గిరిధర మురళి గాయక రా కన్నయ్యా. గోపబాల రావయ్యా, గోపి మనోహర రావయ్యా. అలా కృష్ణ పరమాత్మకి దాసోహాలు సమర్పించుకుంటూ మనం పరాశర భట్టర్ వారు అనుగ్రహించినటువంటి శ్రీగుణ రత్నకోశంలో 28వ శ్లోకంలోకి ఇవాళ ప్రవేశిస్తున్నాం. ఏ శ్లోకానికి ఆ శ్లోకమే ఒక రసగుళిక అని ఒక విధంగా చెప్పుకుంటే, సేముషి పాండిత్యానికి ఒక ముద్ద లాంటిది, ఘనీభవించిన సేముషి వైభవం అనేలాగా ఈ శ్లోకాలన్నీ సాగాయి. ఆ శ్లోకాన్ని ఇవాళ ముందుగా 28వ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. స్వరూపం స్వాతంత్ర్యం భగవత ఇదం చంద్రవదనే త్వదాశ్లేషోత్కర్షాత్ భవతి ఖలు నిష్కర్ష సమయే త్వమాసీః మాతశ్రీః కమితురిదమిత్థం త్వవిభవః తదంతర్భావాత్ త్వాం న పృథక్ అభిదత్తే శృతిరపి స్వరూపం.
స్వాతంత్ర్యం. ఈ శ్లోకంలో భట్టర్ వారు అమ్మని మూడు రకములైనటువంటి సంబోధనలతోటి ప్రేమగా పిలుస్తారు. అందులో మొదటి పాదంలో చంద్రవదనే అంటూ పిలుస్తారు. మూడో పాదంలో మాతః శ్రీహి అంటూ రెండు పిలుపులతో పిలుస్తారు. ఈ మూడు పిలుపులకి కూడా చాలా ఒక వైలక్షణ్యం ఉంది అని చెప్పుకోవాలి. ఏమిటి అంత గొప్పదనం అంటే చంద్రవదన. చంద్రవదన అని ఎప్పుడంటామండి? చాలా అందమైనటువంటి రూపం కలిగినప్పుడు చంద్రవదన అని అంటాం. ఆ చంద్రవదన చంద్రుడు ఏం చేస్తాడు? ఎవరు చూస్తే వాళ్ళకి ఆనందాన్ని కల్పిస్తాడు. అలాగే అమ్మ కూడా అటు భగవంతునికి ఇటు భగవద్భక్తులకి కూడా ఎంతో ఆనందాన్ని కలిగించేటువంటి తల్లి. భగవద్ భక్తులకి ఎలాగా అంటే నాన్నని చేరుస్తోన్న తల్లివి కదా అమ్మా అని ఆనందం. భగవంతునికి ఎలా ఆనందం అంటే నీ వల్లనే కదా నాకు ఒక ఉనికి అనేటువంటి ఆనందం. ఇలాగా ఈ చంద్రవదన అనేటువంటి ఈ పిలుపు చాలా సార్థకమైన పిలుపుగా పిలుస్తారు. అలాగే రెండోది మాతః అంటారు. మాతః అంటే తల్లి అని ఒక అర్థం, కొలిచేది అని కూడా ఒక అర్థం ఉందండి. శ్రీమన్నారాయణుని యొక్క స్వరూప స్వభావాలకి లెక్క కట్టగలిగినటువంటి సామర్థ్యం కలిగిన జనని ఆవిడే అనేలాంటిది మాతః. ఇంకా శ్రీహి అనే పదం, ఆ శబ్దానికి ఉన్న వ్యుత్పత్తులు ఆరు మనం చెప్పుకున్నాం. వాటిని బట్టి భగవత్ స్వరూప నిరూపణాలు అంటే భగవంతుని యొక్క గుణాలు అమ్మ వల్ల ఎలా ప్రకాశిస్తాయి అంటే ఒక 6 గుణాలు చెప్పుకున్నాము. వింటుంది, వినిపిస్తుంది ఇత్యాదులన్నీ. వాటి వల్ల నారాయణ తత్వం అంతా మనకి తెలుస్తోంది అని ఆ 3 నామాలని కూడా ఇవాల్టి ఈ శ్లోకంలో అమ్మని ఒక సంబోధనలుగా చక్కగా ప్రేమగా పిలుస్తూ అంటారు. అసలు లక్ష్మీదేవి భగవంతుడు ఉన్నాడు అని నిరూపించడానికి ధర్మముగా నిలబడి ఉంది. ఆవిడే లేకపోతే స్వామి వివరాలు మనకేమీ తెలియనే తెలియవు అనేటువంటి మాటను చెప్తూ నిష్కర్ష సమయే శాస్త్రార్థాలని నిష్కర్షగా ఇది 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 నిజం అని చెప్పాలి అని అంటే భగవతః ఇదం స్వరూపం స్వాతంత్ర్యం త్వదాశ్లేషోత్కర్షాత్ ఖలు భవతి. అంటే నిన్ను చేరి ఉండడం చేతనే భగవంతుడికి 2 గుణాలు మనం చెప్పగలుగుతున్నాం. ఒకటి స్వరూపము, రెండోది స్వాతంత్ర్యము. అంటే ఏమిటండి ఈ 2 గుణాల్లో గొప్పతనం అని అంటే, అసలు స్వరూపం అంటే ఏమిటండి? భగవంతుని యొక్క తత్వము ఇలా ఉంటుంది అని చెప్పేదాన్ని స్వరూపము అంటారు. దాన్నే మూడో పాదంలో చెప్తారు, ఇదంత్వ విభవ ఇత్తంత్వ విభవ అని రెండు పదాలు ఉన్నాయండి. ఇదమిత్తంత్వ విభవ అనే మాటలో ఇదంకి త్వ విభవ చెప్పుకోవాలి, ఇత్తంకి త్వ విభవ రెండుసార్లు చెప్పుకోవాలి. అంటే ఏదో ఏంటో తెలుసా, మనం ఈ పదాన్ని మనకు తెలియకుండానే వాడుతూ ఉంటామండి. లోకంలో ఎవరైనా మనకి సరిగ్గా చెప్పలేదనుకోండి ఏదైనా విషయం, ఏది నువ్వేమో ఇదమిత్తంగా నాకేసీ చెప్పలేదు, మరి నాకు ఎలా తెలుస్తుంది అని ఒక ప్రయోగం పలుకుబడి ఉంది. ఇదమిత్తంగా చెప్పలేదు అని అంటే, ఇదం అంటే ఇలా ఉంటుంది, పరమేశ్వరుడు ఇతడే అని చెప్పడం, ఈయనే పరమేశ్వరుడు. ఇత్తం అంటే ఈయన మహిమ ఇంత గొప్పది అని చెప్పడం. ఈ ఇదంత్వం గాని ఇత్తత్వం గాని అంటే ఈయనే భగవంతుడు అని కానీ ఈయన ఇలా ఉంటాడు అని కానీ చెప్పడంలో అమ్మ యొక్క పాత్రే చాలా అత్యద్భుతమైనటువంటి పాత్ర అని అంటున్నారు. ఆవిడ చెప్పకపోతే మనకేవి తెలిసేవే కాదు అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. అందువల్లే నాలుగవ పాదంలో అంటారు, తదంతర్భావాత్ త్వాం నా పృథక్ అభిదత్తే శృతిరపి. శృతిరపి వేదం కూడా త్వాం నా పృథక్ అభిదత్తే, నిన్ను విడిగా చెప్పలేదు. వేదాలేవి ఏవో శ్రీ సూక్తాలు లాంటివి కొన్ని ఉన్నాయి కానీ ప్రత్యేకం అమ్మనే చెప్పడం అనేది పెట్టుకోలేదు వేదం. ఎందుకంటే తదంతర్భావాత్, నువ్వు ఆయనలోనే ఒక భాగమై ఉన్నావు కాబట్టి. అందువల్ల పరదైవమైన భగవంతునిలోనూ నువ్వు కూడా ఒక భాగమే కాబట్టి. భగవంతుణ్ణి చెప్పాలంటే ఆయన కాలును వేరుగా చెయ్యను వేరుగా చెప్పక్కర్లేదు అన్నట్లుగానే అమ్మను కూడా వేరుగా చెప్పక్కర్లేదు. కమలనయనుని కాంత అయిన శ్రీదేవి శ్రీయపతి అని ఆయనకు పేరు ఇచ్చింది. అసలు ఆ పదంలోనే ఉంది కదండి, శ్రీయపతి. శ్రీదేవి నామం ఆయన నామంలోనే అంతర్భవించి ఉంది. ఈ రహస్యాన్నే మనకి వేదాలు ప్రత్యేకంగా ఎందుకు చెప్పలేదు అంటే, నీ నామము ఆయన నామంలోనే అంతర్భవించి ఉండి ఆయన ఇదం ఈయనే, ఆయన ఇత్తం ఇదిగో ఇలా ఉంటాడు అని చాలా స్పష్టంగా నీ వల్లనే తెలుస్తోంది కాబట్టి అని. లక్ష్మి లేని నారాయణుడు లేడండి, ఒక్కటే విషయం. తిరువిల్లా తేవరై తేవరల్లారై తేరేల్ మెందేవో. లక్ష్మి లేని అవరదేవతలండి, అంటే చిన్నవాళ్లని కొలవద్దండి అంటూ తిరుమజశయ్యాళ్వారు అనేటువంటి మహానుభావుడు ఆ అసలు పెరుమాళ్ళని ఎప్పుడు చెప్పినా కూడా శ్రీయప్పతి తిరుమాల్. పెద్దలు ఏం మొదలుపెట్టినా శ్రీయప్పతి అవాప్త సమస్త కామః అమ్మతోటే మొదలు పెడతారు. ఈ కమితుహు ఇదమిత్తం త్వ విభవః త్వమాసీహి. కమితుహు అంటారు. కమితుహు అంటే నీ ప్రియుడైనటువంటి భర్త, నువ్వే చెప్తావు ఇదం ఇత్వం త్వ విభవః, ఈయన ఇలాంటి వాడు, అంతే గొప్పతనం అని నువ్వు చెప్తే తప్ప ఆయన గొప్పతనం తెలియట్లేదు. కాబట్టే నిన్ను మళ్ళీ వారు వేరే పొగడకుండా నిన్ను కూడా అందులో అంతర్భవింప చేశారు, ప్రత్యేకంగా నీ గురించి చెప్పలేదు అని. అంటే మొత్తం మీద మనకి ఏం బాగా అర్థమవుతుంది ఈ శ్లోకంలో అంటే, ఆయన ఎలాంటి వాడో, ఆయన ఎవరో, ఇవి రెండు అమ్మే చెప్పింది. అది స్వరూపం స్వాతంత్ర్యం, స్వరూప నిరూపక ధర్మాలు అంటారు. అంటే ఆయన ఎలాంటి వాడో చెప్పే ధర్మాలు భగవతః స్వరూపం స్వాతంత్రం, స్వామి యొక్క ఇదమిత్త స్వరూపాలు చంద్రవదనే అమ్మా నీ వల్లే తెలుస్తున్నాయి. త్వదాశ్లేషోత్కర్షాత్ నీ సంబంధం చేతనే నిష్కర్ష సమయే భవతి ఖలు. ఒక నిరూపణ, శాస్త్ర నిరూపణ చెయ్యాలంటే మనకి అవి సాధికారికంగా ఉన్నాయి కదా. త్వమాసీహి మాతః శ్రీహి కమితురిదమిత్తం త్వవిభవః. అమ్మా తల్లి జయస్వరూపిణి, నీ కమితుహు భర్త యొక్క ఇదమిత్తం ఇలాగా ఇది అనే స్వభావం త్వమాసీహి నువ్వే అయ్యావు కాబట్టే, నువ్వు వేరు కాదు, తండ్రి వేరు కాదు కాబట్టే తదంతర్భావాత్ ఆయనలో నువ్వు కలిసిపోయి ఉండడం వల్ల శృతిరపి త్వాన్న పృథక్ అభిదత్తే, శృతులు కూడా నిన్ను మళ్ళీ వేరే ప్రత్యేకంగా చెప్పడం లేదు. అంటే శ్లోకంలో మొదటి 3 పాదాల సారాంశాన్ని 4వ పాదం మరింత సప్రమాణికంగా చెప్పింది అనేటువంటిది ఒక చక్కటి సిద్ధాంత స్థాపనని భగవానుడిలో లక్ష్మీదేవి అంతర్భవించింది కాబట్టే ఆయన్ని పొగిడాము అంటే అమ్మని కూడా పొగిడినట్లే, ప్రత్యేకం అమ్మని పొగడనవలసినటువంటి అవసరమే లేదు అని వేదమాతే స్పష్టంగా మనకి చెప్పింది అనేటువంటి విషయాన్ని ఈ శ్లోకంలో శ్రీ పరాశర భట్టర్ వారు ఎంత అందంగా లోపల లోపల విషయాల దాకా వెళ్ళి అమ్మ వల్ల స్వామి యొక్క స్వరూప నిరూపక స్థితి ఎలా ఉన్నది అనే విషయాన్ని చాలా అందంగా వివరించారు ఈ 28వ శ్లోకంలో. వీటి యొక్క ఆ వైభవాలని సమయానుకూలం యథాశక్తి కొంచెం కొంచెమే మనం అనుసంధానం చేసుకుంటున్నాం. ప్రయత్నం చేస్తూ ఇలా ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.
శ్రీః చంద్రవదనే మాతా. స్వరూప స్వాతంత్ర్యాదులు స్వామి దివ్యాశ్లేష వైభవాన ఈ జగతికి తెలియుచున్నవే. స్వరూప స్వాతంత్ర్యాదులు స్వామి దివ్యాశ్లేష వైభవాన ఈ జగతికి తెలియుచున్నవే. అవిదమని ఇత్తమని నీ ప్రియుని తత్వమని నీ వలనే ఈ జగతికి తెలియుచున్నవే. స్వరూప స్వాతంత్ర్యాదులు స్వామి దివ్యాశ్లేష వైభవాన ఈ జగతికి తెలియుచున్నవే. భగవంతుని పరత్వమును చాటు వేళ తల్లి నీవే స్వామికి అంతర్వర్తివై వెలుగుదువే. వేదవాంగ్మయము నిన్ను కదా నినిగాగాక మీ ఇరువురి స్తుతించలే ధన్యమాయలే. స్వరూప స్వాతంత్ర్యాదులు స్వామి దివ్యాశ్లేష వైభవాన ఈ జగతికి తెలియుచున్నవే. నిత్యానపాయనివై నిరంతరము వక్షాన కొలువు తీరిన చంద్రవదనవే తల్లి మీరువురి దాంపత్యము అవిభాజ్యమే. మీ ఇరువురి బంధము అవినాభావమే. మీ ఇరువురి దాంపత్యము అవిభాజ్యమే. మీ ఇరువురి బంధము అవినాభావమే. స్వరూప స్వాతంత్ర్యాదులు స్వామి దివ్యాశ్లేష వైభవాన ఈ జగతికి తెలియుచున్నవే. ఏ.